ప్రజల ముందుకు తెలంగాణ జాగృతి అధ్యక్షురాల కవిత మాజీ మంత్రి మల్లారెడ్డిపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు మల్లారెడ్డి పాలు అమ్మి పూలమ్మి వేల ఎకరాలు కబ్జా చేశారని ఆమె సంచలన ఆరోపణలు చేశారు మల్లారెడ్డి వల్ల పేద ప్రజల కొరిగిందేమీ లేదని మేచల్లో కనీస మౌలిక సదుపాయాలు కూడా లేవు అని కవిత విమర్శించారు బీఆర్ఎస్ హయాంలో డంప్ యార్డ్ సమస్య కొంత తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక అది రెట్టింపైందన్నారు మల్లారెడ్డి తన కాలేజీలు యూనివర్సిటీలను మాత్రమే బాగు చేసుకున్నారని లేబర్ మినిస్టర్ గా ఉండి కూడా కనీసం మానవ హక్కుల గురించి ఆలోచించలేదని కవిత మండిపడ్డారు తాగునీరు కానీ రోడ్లు గాని స్కూళ్లు కానీ హాస్పిటల్ కానీ ప్రతి ఒక్కదానికి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అన్నిటికన్నా దారుణం ఏంటంటే ఇంత పెద్ద మేడ్చల్ మొత్తం ఇండియాలోనే అతిపెద్ద ఎమ్మెల్యే కాన్స్టివెన్సీ అని ఎంపుకునే మేడ్చల్లో హైదరాబాద్కి కూతవేటి దూరంలో ఉన్న మేడ్చల్లో ప్రభుత్వ జూనియర్ కళాశాల కావచ్చు ప్రభుత్వ డిగ్రీ కళాశాల కావచ్చు తక్కువన్నాయి మొత్తానికి మొత్తం ప్రైవేట్ పరమైపోయింది ప్రైవేట్ ఎడ్యుకేషన్ హబ్గా మారిపోయింది గంజాయి కడ్డాగా మారిపోయింది మొత్తం మేడ్చల్ తప్పితే అభివృద్ధి వైపు అడుగులేసింది లేదు ఏమన్నా జరిగింది మేడ్చల్లో అంటే కేవలం ఇదివరకు డీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డంప్ సమస్య కొత్త మేరకు తీరింది ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక అది డబుల్ త్రిబుల్ అయింది రెండు మూడు గుట్టలు అయిపోయింది అదేవిధంగా అంతకుముందు కొన్ని పెన్షన్స్ వచ్చి ఆ పెన్షన్స్ ఇప్పుడు పెరగలేదు అంతకు మించి మేడ్చల్లో నేను పూలమ్మిన నేను పాలమ్మినా అని చెప్పే మల్లారెడ్డి గారు పూలమ్మడం పాలమ్మడంతో పాటు అనేక ఎకరాల భూమిని కబ్జాయిట్టింది రెండు రోడ్డు విస్తరణ ఏదైతే జరగాలో జరగకుండా అడ్డుపడతా ఉన్నారు వారి కాలేజీలు వారి యూనివర్సిటీలు తప్పితే ప్రజలేం బాగుపడ్డారని చూస్తే మాత్రం దారుణమైన పరిస్థితి మిషన్ భగీరథ పైప్ లైన్లు ఉన్న చోట కూడా వారానికి ఒక్కసారి కూడా నీరు వస్తాయి మరి ఏంది ఇది మున్సిపాలిటీ వాళ్ళు మంచినీళ్ళ ట్యాక్స్ కట్టండి కట్టించుకోండి అంటే కూడా కట్టించుకోకుండా రిజిస్ట్రేషన్ చేయలేదని చెప్తున్నారు ఏంది ఇది ఇంత సమన్వయం లేకుండా ఎదురుంటారు ఖచ్చితంగా మల్లారెడ్డి గారు శ్రద్ధ పెట్టాలి ఈటల రాజేంద్ర గారు శ్రద్ధ పెట్టాలి అందరికన్నా ఇంపార్టెంట్ ఇదివరకు ఇక్కడ ఎంపీగా ఉన్న ముఖ్యమంత్రి గారికి ఇక్కడ అను అనువున ఉన్నటువంటి సమస్యలన్నీ తెలుసు వారు మేడ్చల్ జిల్లా ఖచ్చితంగా సపరేట్ గా టూర్ పెట్టుకోవాలి